యా నుంచి వచ్చిన వాడికి పోయే స్వామి, నేను డ్యూటీకి పోవాలా? ఇదో ఆ మనిషి మడితే పో, దాని మనిషి పోతానులా, ఆ మనిషి మడితే పో, రావాకు పో. పోయిడమ్మ జీవితం ఇది పోయేటట్టుగా లేదా? ఏం చేయాలా? ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు చెప్పా? హోటల్కి వచ్చి ఎగ్ అయితే తీసుకున్నా, అదైతే ఇంకా ఇక్కడే ఉన్నది. ఆకలి కాలా? సర్లే తిను, బాయ్, నాకు డ్యూటీ టైం అయింది, నేను వెళ్తాను, బాయ్ బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను డ్యూటీకి వెళ్ళే టైంలో నాకు ఒక కుక్క అయితే కనపడింది. జస్ట్ విజిలేసి పిలిచిన దగ్గరికి అయితే వచ్చింది పిలవగానే. చూడండి, ఇది వచ్చేసి మన ఇంటి దగ్గర ల్యాబ్ డాగ్ ఉంటాయి కదా, వచ్చిపోయి ఆ విధంగా అయితే ఉంది అటు ఇటుగా. ఇంకా దారిలో చాలామంది అయితే కనపడ్డారు కానీ ఎవరి దగ్గరికి పోలేదు అది.
యాడికి వస్తాను అంటే పడితే ఇంకేం తెచ్చాను నేను స్వామి, నా పడితే వస్తాను.
ఫస్ట్ టైం దాన్ని విజిలేసి పిలిచినా కదా, అందువల్ల ఏంటంటే నేను విజిలేస్తే ఇప్పుడు నా వైపే చూస్తుంది అది.
భలే ఉన్నది కదా ఇది, అంటే పడితే వస్తుంది అనుకో.
మామూలుగా అయితే కువైట్లో పిల్లులు ఎక్కువగా ఉంటాయి, కుక్కలు అయితే అప్పుడప్పుడు కనపడుతుంటాయి, చాలా తక్కువ.
ఏ
నేను డ్యూటీ చేసే ఏరియాలో వచ్చేసి ఈ కుక్కలు వచ్చేసి చాలా ఉన్నాయి. ఎందుకో మరి ఈ పక్షులు జంతువులన్నీ నాకే కనెక్ట్ అవుతుంటాయి. ఇక్కడ వీధి కుక్కలు వచ్చేసి మన ఇంటి దగ్గర మాదిరిగా ఆకలైనప్పుడు ఇంటింటికి పోయేసి ఎదురు చూడటం అంతా ఉండదు. ఇక్కడ మామూలుగా చెత్త కుండీలు ఉంటాయి, అందరూ తినేసి మిగిలిపోయింది అక్కడ పడేస్తా అంటారు, అవి తినే అయితే ఈ బతుకుతా ఉంటాయి. ఈ వీధి కుక్కలు కూడా కువైట్లో అన్ని ఏరియాల్లో అయితే మనకు కనపడవు, ఎక్కడైనా కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని చోట్ల మాత్రం కనపడుతుంటాయి.
దా రా, ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు చెప్పా, ఏం కావాలి? అంటే ఇంటి దగ్గర ల్యాబ్ డాగ్ ఉన్నట్టుంది అంతా ఇది వచ్చిపోయా. దా మాట్లాడు. ఏయ్ ఎట్రా, దా ఇట్రా ఇట్రా, ఎక్కడ కూర్చోండి, అడిగి పోతాను ఇట్రా. ఏయ్ రా దా. తెలుగు అర్థమవుతుంది అట్ట దీనికి. నేను ఇప్పుడు వెళ్తానా చూడండి, ఎంత మడితే వస్తుందో లేదు చూద్దాం. ఏ నేను పోతానా, పోతాను నేను పోతానా.
ఇంకా వెళ్ళిపోతాననేమో అని చెప్పి బయటకు వచ్చింది చూడండి. మామూలుగానే కుక్కలకు విశ్వాసం ఎక్కువ అంటారు కదా, జస్ట్ దీనికి తల మీద చేయి వేసి నిమిరిన అంతే. చూడండి నన్ను వదిలిపెట్టి పోలేకుండా ఇది
వస్తాను, వెనకమ్మడితే వస్తుంది ఇది.
మామూలుగా అయితే కుక్కలు ఒక పెడస అన్నం పెట్టినామంటే కన్నా మళ్ళీ వదిలిపెట్టిపోవు. ఇది కనీసం నేను ఇంకా తిండి కూడా పెట్టలేదు దీనికి. చూడండి ఎంట మడితే వస్తుంది. దారిలో చాలా మంది అయితే పిలిచారు నాతో పాటు వస్తా అంటే, కానీ ఇది ఎవరి దగ్గరికి పోలేదు, నా వెంబడి మాత్రం వస్తుంది.
దా ఇట్రా, బలం ఉన్నది కదా కుక్క ఇదే. దా పా పంపా.
ఇది చూడండి, ఏదో నేను చిన్నప్పటి నుంచి దాన్ని పెంచినట్టు సాకినట్టుగా అసలు నన్ను వదిలిపెట్టి పోవడం లేదు. ఏం చెప్తే తింటాంది, పా అంటే పోతాను చూడండి. మా ఇంటి దగ్గర కూడా ఒక కుక్క అయితే ఉంది, దాని పేరు వచ్చేసి జిమ్మి. నాటు కుక్క అది, మామూలు బ్రీడ్ ఏం కాదు. ఒకవేళ మీ ఇంట్లో కూడా కుక్క ఉంటే కన్నా దాని పేరు అయితే కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. మీకు కూడా నా అలాగే పక్షులు జంతువులు అంటే బాగా పిచ్చున్నట్లయితే కన్నా ఒక లైక్ చేయండి. దాన్ని ఒక్కసారి రా అని పిలిచేసరికి వెంబడి అయితే వచ్చేసింది. ఇంకా బొమ్మ అంటే పోతుందో పోదో చూడాలా. దీని వాలకం చూచి వదిలిపెట్టి పోయేలా లేదు. నాకు డ్యూటీ టైం అయితే అయింది ఇప్పుడు. అది లాస్ట్కి నేను డ్యూటీ చేసే ప్లేస్ వరకు వెంబడి వచ్చేసింది.
బాయ్, నేను డ్యూటీ పోవాలంగా.
ఇంకా నాకు డ్యూటీ టైం అయితే అయింది. ఇది మాత్రం వెళ్ళిపోకుండా ఇక్కడే ఉంది.
బాయ్ బాయ్, డ్యూటీకి వెళ్తాను. బాయ్, నేను డ్యూటీ పోవాలంగా.
ఇక్కడ కనిపించే కుక్కలు వచ్చేసి ఒకసారిగా దాన్ని చూసి దాన్ని కరిచేదానికి అయితే ముందుకు వచ్చినాయి. ఇంకా అదేమో భయపడేసి నా వెనకలైతే దానుకునింది. ఇంకా నానా తంటాలు పడి వీటన్నింటిని తరిమి కొట్టి పక్కకి అయితే వచ్చేసాము.
పోంగ పో, కుక్కలు ఉన్నాయి అక్కడ, ఖర్చు పో పో పోంగ పో పో పో. యాడికి నేను మట్టి పోయే నువ్వు.
ఇంకా కనీసం దీనికి తినేదానికి ఏమన్నా తెచ్చి పెడదామన్నా కానీ ఇదైతే ఎంటమ్మడితే వస్తుంది. అక్కడైతే కుక్కలు ఉన్నాయి, ఖర్చు అని చెప్పి నాకైతే అర్థం కాలేదు ఏం చేయాలో కూడా.
ఓ ఇది వదిలిపెట్టడంలా కుక్క అయితే. అక్కడైతే కుక్కలు చాలా ఉన్నాయి, తప్పించుకునేటోటి తీసుకొని వచ్చిన, మళ్ళీ వచ్చింది, మళ్ళా ఇది ఇక్కడ కనొచ్చింది. వదిలిపెడదాం అనుకుంటే ఇది ఎండమడితేనే ఉంది, పోవడం లేదు. ఏం చేయాలి ఇది? ఇదే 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 నువ్వు పో రూమ్ ఏడ పో, పో పో వెళ్ళిపో, నేను పోతానా, తప్పించుకొని పోతాను. పో పో ఏ పో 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 ఆడికో పో, వెళ్ళు వెళ్ళు, రావాకంగా పో. యాడ నుంచి వచ్చిన వాడికి పోయే స్వామి, నేను డ్యూటీకి పోవాలా, కుక్కలు ఉన్నాయి అక్కడ, నేను పోతాను, రావాకు పో. పోయిడమ్మ జీవితం ఇది పోయేటట్టుగా లేదా, ఏం చేయాలా? కార్ల మధ్య నుంచి తిరిగినా కానీ పోయేటట్టుగా లేదు ఇదే. నేనేం పెట్టలే స్వామి, నీకేం పెట్ట కూడా పెట్టా, ఎండ మడితే వస్తానే ఉండవు. ఈ ఏడ నిద్ర ఇది? పా డ్యూటీ టైం అయింది, ఇదేంది ఎండ మడితే వస్తానే ఉందా?
ఏం చేయాలి ఇప్పుడు? ఏ పో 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 పో, వెళ్ళు, నువ్వు వెళ్ళు వెళ్ళు. ఆడ నుంచి వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు, వెళ్ళు అక్కడికే పో. ఇదో ఆ మనిషి మడితే పో, దాని మనిషి పోతానులా, ఆ మనిషి మడితే పో, రావాకు మళ్ళీ. ఇది పోయేది కదా ఇది. తప్పించుకున్నా చిన్నగా నడుస్తుందో మళ్ళీ.
దానికి కనపడకుండా తప్పించుకొని వచ్చా కదా, అది నాకు నచ్చలేదు. మళ్ళీ చూద్దాము ఏం చేస్తుందో ఎక్కడుందో అని చెప్పేసి మళ్ళీ అయితే వెళ్ళాను చూద్దాం అని చెప్పి సైలెంట్గా. నేను తప్పించుకొని వచ్చా కదా, ఆ సైడ్ అంతా అయితే వెతికాను, నాకైతే ఎక్కడ కనపడలేదు అక్కడ. చివరిగా అదైతే కొంతమంది నిలబడుకో అంటే అక్కడైతే కనపడింది. దాన్ని చూసేసరికి నాకైతే చాలా బాధగా అనిపించింది.
హోటల్కి వచ్చి ఎగ్ అయితే తీసుకున్నా, అదైతే ఇంకా ఇక్కడే ఉన్నది. దా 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 తిను తిను దా తిను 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 దా తినేసి. ఏ ఆకలి కాలా మళ్ళీ ఎందుకు వచ్చావు వెనకమడితే? ఆకలి కాలా నీకు? ఎందుకు వచ్చావు మళ్ళీ వెనకమడితే? నా వెనకమడితే ఆకలి కాలా? సర్లే తిను, బాయ్, నాకు డ్యూటీ టైం అయింది, నేను వెళ్తాను, బాయ్ బాయ్.
ఒరే.